Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ సోర్సెస్ ఎలా దొరుకుతుంది, కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, నిజంగా మనం ఉద్యోగం సాధించాలంటే కరెంట్ అఫైర్స్ మీద పట్టు నిజంగా అంతలా ఉండాలా, కొంచెం చదివితే సరిపోతుందా అనే విషయాలు అయితే డిస్కస్ చేసుకుందాం. ముందు మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే తెచ్చుకోండి, ఓకేనా? సిలబస్ గ్రిప్ పెంచుకోండి. చాలామంది కరెంట్ అఫైర్స్ చదవాలి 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 అంటున్నారు. కరెంట్ అఫైర్స్ చదవాలి, ఎంతవరకు చదవాలి? మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి జాబ్లో దాని వెయిటేజ్ ఎంత ఉందో నిజంగా గుర్తించండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ వెయిటేజ్ ఎంత? టోటల్ వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అంటే ఎయిటీ మార్క్స్. అందులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కలిపి పది మార్కులు అంటే ఇరవై క్వశ్చన్లు. ఆ ఇరవై క్వశ్చన్లో దాదాపు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. ఒకవేళ కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనిపిస్తే ఒక రెండు మూడు క్వశ్చన్లు అటు ఇటు, అంటే పది నుండి పన్నెండు క్వశ్చన్లు కరెంట్ అఫైర్స్ వస్తాయి. ఎనిమిది నుండి పది క్వశ్చన్లు జీకే క్వశ్చన్స్ వస్తాయి. సో పది నుండి పన్నెండు క్వశ్చన్లు అంటే ఫైవ్ టు సిక్స్ మార్క్స్. అంటే ఎయిటీలో ఫైవ్ టు సిక్స్ మార్క్స్ అంటే మీరు కరెంట్ అఫైర్స్ మొత్తానికే చదవకపోయినా అవుట్ ఆఫ్ ఎయిటీ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ మీ చేతిలో ఉన్న సబ్జెక్ట్, అవునా? మరి నిజానికి డిఎస్సి రాసిన వాళ్ళందరికీ ఎయిటీకి సెవెంటీ ఫైవ్ వస్తాయా? రావు. మళ్ళీ సిక్స్టీ టు సెవెంటీ మధ్యలో వస్తాయి. సో అన్ని సబ్జెక్టులలో బైక్ బై ఎవరు తెచ్చుకోలేరు. కరెంట్ అఫైర్స్ కూడా మీరు current affairs five to six marks కోసం ఆరు నెలలు చదివినా సంవత్సరం చదివినా ఆ పన్నెండు క్వశ్చన్లలో మీకు తెలిసిన questions maximum five to six క్వశ్చన్సే వస్తాయి. మళ్ళీ five to question five to six questions unknown క్వశ్చన్సే ఉంటాయి. ఎందుకంటే మనం ప్రిడిక్ట్ చేయలేం, సిక్స్ మంత్స్ వస్తాయా, వన్ ఇయర్ వస్తాయా, మీరు ఏ పబ్లికేషన్ చదువుతున్నారు, అతను ఎక్కడి నుండి వస్తున్నాయి, మీరు రెగ్యులర్గా పేపర్ ఫాలో అవుతున్నారా చెప్పలేం కదా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ఉన్నాయి కాబట్టి అది వ్యాస్ట్ సిలబస్ కరెంట్ అఫైర్స్ అనేది. సో మనం ఎంత చదివినప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ క్వశ్చన్సే మనం చదివి రావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ క్వశ్చన్స్ మన చేతిలో లేవు. సో ఆ సిక్స్ క్వశ్చన్స్లో అంటే సిక్స్ మార్క్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే త్రీ మార్క్స్ కోసమేనా మనం చదవాల్సింది? ఎన్ని రోజులు చదువుతారు ఆ త్రీ మార్క్స్ కోసం? సో ఏం చెప్తున్నా అంటే నిజంగా డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు కరెంట్ అఫైర్స్ మరీ అంత స్ట్రెస్ తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు నేను డిఎస్సి మ్యాథమెటిక్స్ పెట్టాను కాబట్టి చాలామంది డిఎస్సి ఎగ్జామ్ రాసే వాళ్ళే అడుగుతున్నారు, అంటే అక్క కరెంట్ అఫైర్స్ ఎట్లా ఫాలో అయ్యారు, ఎట్లా చదివారు అంటే నేను ఫాలో అయినా. యాక్చువల్గా నేను కరెంట్ అఫైర్స్ అప్పుడు గురుకుల టైంలో ఏం తీసుకున్నా అంటే జంగం విశ్వనాథ్ సార్ కోర్సు తీసుకున్నా. అందులో ఒకసారిది జీకే అని కోర్స్ ఉండే సపరేట్, ఒక టూ హండ్రెడ్ ఏదో ఉండే. సరే అందులో చూడొచ్చులే ఇంపార్టెంట్ ఏమన్నా ఉంటాయని తీసుకున్నా. కొన్ని కొన్ని చదివిన, కొన్ని కొన్ని కరెంట్ అఫైర్స్ ఉండే. కానీ ఇప్పుడు ఆ కోర్స్ లేదు. నేను మళ్ళీ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసి సెర్చ్ చేసిన, అందులో ప్రజెంట్ అయితే ఆ కోర్స్ లేదు. ఒకవేళ మీకు కరెంట్ అఫైర్స్ కావాలనిపిస్తే వివేక్ పబ్లికేషన్స్ కానీ, షైన్ ఇండియా పబ్లికేషన్స్ కానీ, అమిగోస్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ అని ఉంటాయి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు అవైలబుల్గా ఉంటాయి. అది ఇయర్ బుక్ ఉంటుంది, మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి. సో అట్లా.
ఒక రెండు మూడు సెలెక్టెడ్ పబ్లికేషన్ చూసి ఎందులో మీకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా విజిత కాంపిటీషన్స్ కూడా ఉంటుంది. సో ఎందులో మీకు ఎలిజిబుల్గా ఉంది, చదవాలనిపిస్తుంది, చూడడానికి కూడా అట్రాక్టివ్ ఉండాలి. సో అట్లా సెలెక్ట్ చేసుకొని ఏదైనా ఒక మ్యాగజైన్ని ఫాలో అవ్వండి ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ చాలా. ఇప్పుడు మనం రీసెంట్ సిక్స్ మంత్స్ అడిగితే గురుకుల ఎగ్జామ్ రాసినప్పుడు అయితే current affairs almost one and half two years back questions ఇచ్చిండు, చాలామంది పెట్టలేకపోయారు. సో కరెంట్ అఫైర్స్ అనేది మన చేతిలో లేనటువంటి సబ్జెక్ట్. మన చేతిలో లేని సబ్జెక్ట్ గురించి మనం అంతగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరై ఏదైతే మన చేతిలో ఉందో, మన కళ్ళ ముందు కనబడుతున్న మన సబ్జెక్ట్ ఉందో దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయండి ప్లీజ్, ఓకేనా? కంటెంట్ మంచిగా చదవండి, ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉన్నాయి, ఫార్టీ తెచ్చుకోండి. మెథడాలజీ మంచిగా చదవండి, సిక్స్టీన్ మార్క్స్ ఉన్నాయి, ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ తెచ్చుకోండి. ఫార్టీ ఉండి ఫిఫ్టీన్, ఇక్కడే ఫిఫ్టీ ఫైవ్ అయినాయా? ఫిఫ్టీన్ ఎడ్యుకేషన్ కూడా అంతే, మనం ఎంత చదివినా కూడా అది చేయలేం. బట్ లిమిటెడ్ సిలబస్, ఒకటే బుక్ ఉంటుంది కాబట్టి చదవండి, పదే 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 చదవండి, రివిజన్ చేయండి, గుర్తుండే వరకు చదవండి, షార్ట్ కోడ్స్ పెట్టుకోండి, కోడింగ్ లాంగ్వేజ్ యూజ్ చేయండి, అట్లా చేయండి. ఫైవ్ మార్క్స్ వచ్చే దగ్గర సెవెన్ వచ్చేదాన్ని ట్రై చేయండి. జీకే బుక్, చాలా జీకే బుక్స్ దొరుకుతాయి, ఏదో ఒక జీకే బుక్ పర్చేజ్ చేసుకోండి. హైటెక్ విజయ రహస్యం అని ఒకటి ఉంటుంది, అదొక బుక్ తీసుకోండి. ఒకవేళ లేటెస్ట్ ఇన్ఫర్మ్ లేటెస్ట్ ఉంటే కనుక ఒకసారి తీసుకొని అది చదివితే మీకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది, చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ బుక్ ఒకటి రెండు ఒకటికి రెండు సార్లు చదవండి. జీకే మీద కూడా మీకు కొంచెం కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. సో ఇట్లా చూసుకొని చదువుకోండి తప్ప అనుక్షణం నాకు కరెంట్ అఫైర్స్ రాదు, నేను కరెంట్ అఫైర్స్ చదవాలి, దానివల్లే జాబ్ మిస్ అవుతుంది కావచ్చు అనే అపోహ మాత్రం పెట్టుకోకండి. కరెంట్ అఫైర్స్ చదవకుండా ఈజీగా మనం జాబ్ కొట్టచ్చు, that DSC, ఓకేనా? మరీ అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. చదవండి, నేను చదవద్దు పూర్తిగా వదిలేయండి అని చెప్పట్లేదు. ఏవైతే మనకి కంటెంట్లో కానీ పిఐఈలో కానీ మెథడాలజీలో పోతుందని భయం ఉంటే సేఫ్ సైడ్గా కరెంట్ అఫైర్స్ కూడా మనకు ప్లేస్లో ఉంచుకోవడానికి చదవండి తప్ప దాన్నే ప్రపంచంగా చదవండి. ఒకవేళ మీరు డిఎస్సి కాదు, గ్రూప్ టూకి, గ్రూప్ త్రీకి, గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అవుతున్నారనుకోండి, కరెంట్ అఫైర్స్ కూడా మరీ అంత ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే కరెంట్ అఫైర్స్ వల్ల నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎస్, మన నాలెడ్జ్ ఇంప్రూవ్ అయితే జాబ్ వస్తుందా? నాలెడ్జ్ మీకు ఎంత నాలెడ్జ్ ఉందని టెస్ట్ చేసి జాబ్ ఇస్తున్నారా? ఒక్క కరెంట్ అఫైర్స్ చదివితేనే జాబ్ వస్తుందా? కాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక్కసారి అనాలిసిస్ చేసుకుందాం. గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. గ్రూప్ టూ ఎగ్జామ్లో ఎన్ని పేపర్స్ ఉంటాయి? ఫోర్ పేపర్స్ ఉంటాయి. టోటల్ ఎంత? Six hundred marks. మొన్న ఎగ్జామ్స్ చాలామంది రాశారు కదా, ఏమంటున్నారు అనాలిసిస్ చేసిన తర్వాత three fifty to four hundred marks వస్తే మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్లో ఎన్ని కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ వచ్చినాయి?
ఒక ఫిఫ్టీ వచ్చినాయా? అంటే ఫస్ట్ పేపర్లోనే వస్తుంది కరెంట్ అఫైర్స్, ఇంకెక్కడ రాదు. ఆ ఫస్ట్ పేపర్లో వన్ ఫిఫ్టీ క్వశ్చన్లో there are so many subjects other than current affairs, isn't it? మరి ఎందుకు కరెంట్ అఫైర్స్ మీద అంత ఫోకస్ చేయాలి? కరెంట్ అఫైర్స్ ఎవరు చదవాలి? గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, యూపీఎస్సీ రాసేవాళ్ళు కరెంట్ అఫైర్స్ మీద రాదు చదివితే, కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ ఉంటే, కరెంట్ అఫైర్స్ మీద ఒక ఎస్సే వస్తుంది కాబట్టి దాన్ని అనాలిసిస్ చేసి రాయడానికి నిజంగా కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ తెచ్చుకోవడానికి చదవాలి. కానీ నాలా హౌస్ వైఫ్స్ ఉండి చదవడానికే టైం లేదన్నప్పుడు మీ టైంని దయచేసి కరెంట్ అఫైర్స్ కోసం వేస్ట్ చేసుకోకండి. ఆ సిక్స్ హండ్రెడ్ మార్క్స్లో ఫోర్ హండ్రెడ్ మార్క్స్ job వస్తుందని అన్నప్పుడు ఎకానమీ వన్ ఫిఫ్టీ ఉంది, తెలంగాణ మూమెంట్ వన్ ఫిఫ్టీ ఉంది, polity history society one fifty, four fifty marks మన చేతిలో ఉన్నాయి. అవునా? ఇంకొక వన్ ఫిఫ్టీలో యాక్చువల్గా ఫిఫ్టీ క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ రావు. సరే ఫిఫ్టీ క్వశ్చన్స్ పెట్టుకోండి, ఇంకా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే ఫైవ్ ఫిఫ్టీ క్వశ్చన్కి ఎగ్జామ్స్ రాస్తే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ మనం తెచ్చుకోవాలి. ఆ ఫిఫ్టీ మార్క్స్లో కూడా మనం మొత్తం వదిలేసి వస్తామా? నెగిటివ్ మార్క్సా? కొంచెం కూడా చదవకుండా వెళ్ళాం కదా. చెప్తున్నా నేను, మొత్తానికి వదిలేయకండి, ఒక సిక్స్ మంత్స్ అట్లా ఫాలో అవ్వండి, గ్రిప్ ఉంటుంది అని. అవునా? ఆ ఫిఫ్టీలో మనం కొన్ని చదివినవి బై మిస్టేక్లో నాలుగైదు వచ్చినా, కొన్ని నాలుగైదులో కలిసిన ఒక పది మార్కుల వరకు వస్తాయి. అంటే ఫార్టీ క్వశ్చన్స్ పోనీయండి. అంటే అవుట్ ఆఫ్ ఫైవ్ సిక్స్టీ క్వశ్చన్స్కి ఫోర్ హండ్రెడ్ వరకు వస్తే జాబ్ వస్తుంది అన్నప్పుడు ఆ నలభై మార్కుల కోసం కష్టపడడం బెటరా, ఈ ఐదు వందల అరవై మార్కుల కోసం కష్టపడడం బెటరా ఆలోచించండి. మళ్ళీ ఇంకొక అడ్వైజ్ ఏంటంటే ఎప్పుడు కానీ ఒకటే బుక్ ఫాలో కాకండి. చాలామంది ఏం చేస్తారంటే మనం చాలా బుక్స్ చదివితే వేస్ట్ అవుతుంది, చదవద్దు, ఒకే బుక్ని పదికి పది సార్లు ఒకటే బుక్ నాలుగైదు సార్లు రివిజన్ చేయాలి అని చెప్తారు. మీరు ఒక బుక్ని నాలుగైదు సార్లు రివిజన్ చేస్తే ఆ బుక్లో ఉన్న మ్యాటర్ తెలుస్తుంది. ఎందుకంటే ఇవి స్టాండర్డ్ బుక్స్ కావు, పబ్లికేషన్స్ అనేవి అకాడమీ బుక్స్ కావు, అవునా? యూనివర్సిటీ బుక్స్ అంతకన్నా కావు. సో ఉన్న మంచి రిసోర్సెస్ నుండి వాళ్ళకి నచ్చిన పాయింట్స్, ఇంపార్టెంట్ అనిపించిన పాయింట్స్, బుక్ సైజ్ మించకుండా మరీ లెంత్ ఉంటే చదవరని, సో ఆ బుక్స్ని అయితే షార్ట్గా చేసి రాయడం జరుగుతుంది. సో అందులో ఎన్నో ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వచ్చు. సో రెండు మూడు పబ్లికేషన్ చదవడం తప్పులేదు. నేనైతే ఒకటే సబ్జెక్ట్కి ఒకటే బుక్ ఎప్పుడు చదవలేదు, రెండు మూడు బుక్స్ రెఫర్ చేసిన. నేను ఒక బుక్, మా ఫ్రెండ్స్ వేరే పబ్లికేషన్ తీసుకుంటే అందులో ఏమున్నాయని కూడా చదివిన. ఒకవేళ కనుక రెండింట్లో సేమ్ ఉంటే మనం చదివిన పాయింట్స్ వేరే బుక్లో వస్తే ఒకటి రివిజన్ అవుతుంది, రివిజన్ వల్ల గుర్తుంటుంది. ఏవైతే మనం చదవని పాయింట్లు వచ్చినాయో దాన్ని ఒకసారి మనం చదివినట్టు అవుతుంది. ఇంతవరకు చదివిన పాయింట్స్ వినని పాయింట్స్ వచ్చినప్పుడు better to note that points, don't forget to note. మీకు తెలియని పాయింట్స్ వచ్చినప్పుడు వాటిని నోట్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. సో ఇట్లా ప్లానింగ్ చేసుకుంటూ వెళ్ళండి.
అదే చాలామంది అదే అడుగుతున్నారు, కరెంట్ అఫైర్స్కి చెప్పండి, కరెంట్ అఫైర్స్కి చెప్పండి అంటే. కరెంట్ అఫైర్స్కి ఎన్ని సోర్సెస్ ఉన్నా మనం చదవడానికి టైం లేదు ఇక్కడ. సో కరెంట్ అఫైర్స్ కోసం అయితే టైం వేస్ట్ చేసుకోకండి. అంటే మీరు అనుకోవచ్చు ఈమె ఎందుకు ఇట్లా చెప్తుంది అని. అంటే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, కానీ ఎక్కడో ఒక చిన్న మిస్టేక్స్ వల్ల జాబ్ కోల్పోతున్నారు. సో మన చేతిలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని మనం మిస్ చేసుకోవద్దు. ఇంకొక విషయం ఏం చెప్తున్నా, తెలియని వాటి కోసం ఆరాటపడి తెలిసిన వాటిని మిస్టేక్ చేయొద్దు. ఎగ్జామ్లో మనకు వచ్చిన క్వశ్చన్స్ని అసలే మిస్టేక్ చేయొద్దు అని చెప్తున్నా. సో అది కూడా ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసాం చేసుకోండి. అంటే మీకు సబ్జెక్ట్ చదివినా అనిపిస్తుంది కావచ్చు, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడ అవుతున్నాయో ఆ మిస్టేక్స్ చేసుకోకుండా ఉంటే కరెంట్ అఫైర్స్ చదవకుండా కూడా మీరు జాబ్ కొట్టచ్చు. సో దానికి నేనే ఎగ్జాంపుల్ అనుకోవచ్చు, ఓకేనా? సో కరెంట్ అఫైర్స్ సోర్సెస్ కావాలంటే చాలామంది నాకు తెలిసి తెలంగాణలో హరీష్ అకాడమీ హరీష్ అకాడమీ అని అంటారు. అందులో అయితే సార్ చెప్తారు కరెంట్ అఫైర్స్. నేను ఇంతవరకు అసలు అది పర్చేజ్ చేయలేదు, అసలు క్లాసెస్ కూడా వినలేదు. కాకపోతే సార్ వన్ లైనర్ బిట్ అట్లా పెడతాడు కదా, మా ఫ్రెండ్స్ విన్న వాళ్ళు అంటే పీడిఎఫ్ తీసుకుంటే అడిగితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ పీడిఎఫ్ నేను జిరాక్స్ తెచ్చుకొని ఒకరికి చదివిన లైనర్ ఉంటే అట్లా చదువుకోండి, ఇస్తే పర్చేజ్ చేస్తే చేయండి. మీకు వీలు ఉంటే, టైం సఫిషియెంట్గా ఉంటే, నాకు అన్ని సబ్జెక్ట్స్తో పాటు దీనికి కూడా టైం ఉంది, చాలా టైం ఉంది, నేను చదవగలుగుతాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ కోర్స్ పర్చేజ్ చేసుకోండి, చదువుకోండి. కానీ ఇట్లా ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ సబ్జెక్టే అవ్వట్లేదు అన్న వాళ్ళు డెఫినెట్గా కరెంట్ అఫైర్స్కి దూరంగా ఉండండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మంచిగా ఒక మూడు కానీ నాలుగు కానీ మ్యాగజైన్స్ తెచ్చుకోండి, వాటిని తిప్పుతూ ఉండండి, ఒకటికి రెండు సార్లు తిప్పుతూ ఉండండి, అవే రివిజన్ అయితే అందులో నుండి వస్తే లక్కీ, రాకపోయినా ఏం చేయలేం. సో అది కాకుండా రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నిటి మీద మంచిగా గ్రిప్ పెంచుకోండి. ఇప్పుడు మనం గ్రూప్ త్రీ రాసినా కూడా అంతే, ఓకేనా? ఒక జనరల్ స్టడీస్లో వన్ ఫిఫ్టీ మార్క్స్లో ఫిఫ్టీ మార్క్సే కరెంట్ అఫైర్స్ ఉంటుంది. నాలెడ్జ్ పెంచుకోవడానికి కరెంట్ అఫైర్స్ యూజ్ అవుతుంది, కానీ జాబ్ రావడానికి కరెంట్ అఫైర్స్ అయితే పెద్ద కీ రోల్ ఏం ప్లే చేయదు. మనకి అల్టిమేట్గా రావాల్సింది ఇక్కడ నాలెడ్జ్ కాదు, జాబ్. ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్ చదువుకొని నాలెడ్జ్ అంతా గెయిన్ చేయడం మన పర్సనాలిటీ డెవలప్మెంట్ అవుతుంది. సబ్జెక్ట్ కాన్ఫిడెంట్ అంటే కరెంట్ అఫైర్స్ మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ మేబీ అదంతా యూజ్ కాకపోవచ్చు. అది జాబ్ వచ్చిన తర్వాత కూడా మనం డైలీ పేపర్ చదువుతూ ఉంటే అవి వస్తూనే ఉంటాయి. నిన్నున్న కరెంట్ అఫైర్స్ మళ్ళీ తర్వాత జీకే క్వశ్చన్స్గా మారిపోతూ ఉంటాయి. సో అట్లా ప్లాన్ చేసుకొని చదవండి, కరెంట్ అఫైర్స్ మీదనే ప్రాణం పెట్టకండి. నిజానికి చెప్పాలంటే నేను కోచింగ్కి వెళ్ళినప్పుడు కూడా సార్ అదే చెప్తుండే, మీకు కరెంట్ అఫైర్సే ప్రాణం, heart of the competitive exams అంటే కరెంట్ అఫైర్స్ అని డైలీ ఒక బుక్ పెట్టి పేపర్ కానీ బయట సోర్సెస్ కానీ యూట్యూబ్ కానీ ఏదో ఒకటి చూసి డైలీ ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్ రాయాలని చెప్తుండే. వాళ్ళు టైం అంతా వేస్ట్ చేసి ఇది సెర్చ్ చేసి అది సెర్చ్ చేసి పేపర్లు సెర్చ్ చేసి బుక్లో వేస్తే ఎగ్జామ్ అయిపోయేటికి రెండు మూడు బుక్లు అవుతాయి, అవునా? ఆ రెండు మూడు బుక్లను మీరు ఎప్పుడు రివిజన్ చేస్తారు అసలు నాకు అర్థం కాదు, అవునా? ఎన్నిసార్లు చదివితే అవి గుర్తుంటాయి. కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది, మారుతూ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి అది గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మనకు టెక్నాలజీ గుర్తుంటే కంట్రీ గుర్తుండదు, కంట్రీస్ గుర్తుంటే వాళ్ళు చేసిన సేవలు గుర్తుండవు. సేమ్ ఐఐటి అండ్ బెంగళూరు అన్నీ అంతే. సో దానికోసం ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటూ చాలా అంటే డీమోటివేట్ అవుతాయో, కరెంట్ అఫైర్స్ రావట్లేదు, గుర్తుండట్లేదు, చదవట్లేదు అని అస్సలు బాధపడకండి. కరెంట్ అఫైర్స్ లేకపోయినా జాబ్ ఈజీగా కొట్టొచ్చు. కానీ కరెంట్ అఫైర్స్ని మొత్తాన్ని వదిలేయకండి. నేను మొత్తానికి వదిలేయండి అని అస్సలు చెప్పట్లేదు. చదవండి, కానీ పూర్తి స్థాయి స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా group two, group three, group four రాసే వాళ్ళు కూడా కరెంట్ అఫైర్స్ని లిమిటెడ్గా చదివితే సరిపోతుంది. ఎవరైతే యూపీఎస్సీ కానీ గ్రూప్ వన్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వండి. ఈ రిమైనింగ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు, ఆ యూపీఎస్సీ వాళ్ళు, ఇంకా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వాళ్ళని చూసి కరెంట్ అఫైర్స్ చదువుతా, కరెంట్ అఫైర్స్ అని చదువుతా అని కరెంట్ అఫైర్స్కి టైం వేస్ట్ చేసుకోకండి. సోర్సెస్ చెప్తాను, ఒకసారి వినండి. కరెంట్ అఫైర్స్ కావాలనుకున్న వాళ్ళు మనకి బయట పబ్లికేషన్స్ అయితే నాకు తెలిసి ఆన్లైన్ కోర్సెస్ అయితే కరెంట్ అఫైర్స్కి పెద్ద యూజ్ కాకపోవచ్చు. కళ్ళ మీద వస్తాయి, స్ట్రెస్ ఫీల్ అవుతాం, అక్కడ వినాలి, నోట్స్ రాయాలి, గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే వాళ్ళు చెప్పిన క్లాసు మళ్ళీ మనకు గుర్తుండకపోవచ్చు. ఎంత ఉన్నా మన క్లాస్ రూమ్లో విన్నటువంటి సబ్జెక్ట్కి ఆన్లైన్లో విన్న సబ్జెక్ట్కి చాలా చాలా తేడా ఉంటుంది. ఆన్లైన్లో క్లాసెస్ విని నాకు తెలిసి చాలా గుర్తుండకపోవచ్చు. అదే క్లాస్ రూమ్లో మనం రియల్గా నేర్చుకుంటాం కాబట్టి గుర్తుంటాయి. ఆన్లైన్ అనేది ఒక కొంచెం వర్చువల్ లాంటిది. సో మీరు ఎంత ఎన్ని క్లాసెస్ విన్నా మేబీ అంత గుర్తుండకపోవచ్చు. సో టైం వేస్ట్ చేసుకోకండి. ఏదైనా ఒక పబ్లికేషన్ తీసుకొని చదువుకోండి. వివేక్ పబ్లికేషన్స్ ఉంటుంది, విజేత కాంపిటీషన్స్, ఇంకా అందరికి తెలిసిన షైన్ ఇండియా, దీంతోపాటు అమిగోస్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ అని పేపర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, వైట్ పేపర్ ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటుంది. అది కూడా చదవడానికి బాగుంటుంది, మెటీరియల్ కూడా మంచిగా ఉంటుంది. సో ఈ నాలుగు పబ్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా చాలా పబ్లికేషన్స్ ఉంటాయి. మీకు నచ్చింది ఒకసారి వెళ్ళండి బుక్ స్టాల్కి. మనకి మనకి నచ్చింది మనం కొనుక్కునే బెటర్. వాళ్ళు వీళ్ళు చెప్పిందని కాకుండా ఒకసారి నాలుగు ఇస్తారు కదా, ఇచ్చిన తర్వాత మీరు రెఫర్ చేయండి. మీకు ఎందులో మ్యాటర్ మంచి అనిపిస్తుంది, హెడ్డింగ్స్ ఎక్కడ మంచిగా పెట్టిండు, మ్యాటర్ కవర్ అవుతుందా లేదా, అట్లా చూసుకొని మీకు నచ్చిన పబ్లికేషన్ని తీసుకోండి. తీసుకొని ఒక ఆరు నెలలు అట్లా చదువుకోండి. ఇప్పుడు మనం రెండు సంవత్సరాల నుండి సంవత్సరం నుండి ఫాలో అవ్వాలి అంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రోజు నుండి మీరు కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతారు, ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఎగ్జామ్, ఎన్ని కరెంట్ అఫైర్స్ అయితే అవన్నీ మళ్ళీ మీరు రివిజన్ చేస్తారా? రివిజన్ చేయనప్పుడు మీరు ఎంత చదివినా వేస్టే. అది కూడా కరెంట్ అఫైర్స్. ఇంకా మిగిలిన సబ్జెక్ట్ అయినా మనం చిన్నప్పటి నుండి చదువుకున్నది కాబట్టి మధ్యలో ఒకసారి చదివి వదిలిపెడితే ఎగ్జామ్లో చూసైనా గుర్తుపడతాం. కానీ ఈ కరెంట్ అఫైర్స్ ఫస్ట్ నుండి చదువుకొని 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 లాస్ట్ మూమెంట్లో రివిజన్ చేయకపోతే మళ్ళీ మొత్తం జీరోకి వచ్చేస్తాం. క్వశ్చన్స్ తెలుస్తాయి బట్ ఆప్షన్స్ గుర్తుపెట్టుకోలేము. సో రిస్క్ తీసుకోకండి, టైం వేస్ట్ చేసుకోకండి, మంచిగా వెల్ ప్లాన్డ్గా చదవండి. ఓకేనా? ఎన్ని గంటలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నన్ను చదివినాం కాదు, సిలబస్ని ఎవరు పట్టు వదలకుండా సిలబస్ని కవర్ చేస్తూ చదివిండ్రు. ఇప్పుడు ఒక్కసారి నిజంగానే మీరు ఆలోచించండి, కరెంట్ అఫైర్స్కి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎంత వెయిటేజ్ ఉంది అని. ఓకేనా? దాన్ని బేరీజ్ చేసుకొని.
మంచిగా ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇంపార్టెంట్ ఇస్తూ చదవండి, ఓకేనా? అందుకే మన డిఎస్సీలో ఏమంటాం, కంటెంట్ ఇంకా మెథడాలజీ రెండు హార్ట్. అవి రెండు సబ్ మన చేతిలో ఉంటే మనల్ని ఎవరు ఆపలేరు. అవి రెండు చదువుకొని perspective education, G K and కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేస్తే ఈజీగా జాబ్ కొట్టొచ్చు. మంచిగా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching this video. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.